శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆడపిల్ల పుట్టడానికి దేవుడు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నాడో తెలుసుకుందాం. ఇంటికి దీపం ఇల్లాలని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని, ఇలా రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా ఆడపిల్ల కడుపులో పడిందని తెలిసి తెలియగానే కడుపులోనే చిదిమేసేవాళ్లు మన సమాజంలో అడుగడుగునా కనిపిస్తూనే ఉన్నారు. ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగపిల్లాడు పుడితే ప్లస్ అని భావించే మూర్ఖులకు కూడా కొదవలేదు. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం భారంగా ఫీల్ అయ్యేవాళ్లు చాలామంది ఉన్నారు. ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరైతే పూర్వజన్మలో దానధర్మాలు చేశారో, ఎవరైతే పుణ్యాత్ములో వారి కడుపున మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఈ రోజు మనం ఈ వీడియోలో భగవంతుడు ఆడపిల్లల్ని ఏ ఇంటిలోకి పంపిస్తారో, ఆయన ఆడపిల్ల తల్లిదండ్రులను ఎలా ఎంచుకుంటారో తెలుసుకుందాం. ఎలాంటి పుణ్యకర్మలు చేస్తే ఆడపిల్ల పుడుతుందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అని అడిగాడు. అంటే ఎలాంటి ఇంటిలో ఆడబిడ్డ అడుగులు వేస్తుంది? ఆడపిల్లను కనాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అలాంటి వారు మాత్రమే ఆడపిల్లలకు జన్మనిస్తారని చెప్పారు. ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇళ్లలో మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారు. ఆడపిల్లలని ఎవరు పడితే వాళ్ళు పెంచలేరు. గుండెల మీద కుంపటి అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆడపిల్లని పెంచే స్థోమత వాళ్లకు లేదని వాళ్లు గ్రహించరు. ఎలాగైతే బంగారాన్ని, వజ్రవైడూర్యాలను ప్రతి ఒక్కరు కొనలేరో, అదే విధంగా ఎవరు పడితే వాళ్ళు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. సృష్టికి మూలం ఆడదని మన పెద్దలు ఊరికే అనలేదు. ఆడది అమ్మగా మారటానికి తన సర్వస్వాన్ని అర్పిస్తోంది. కాని ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో, అప్పటి నుండి ఈ విశ్వంలో మానవజాతి కూడా అంతరించి పోతూ ఉంటుంది. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు. కానీ వంశాన్ని ముందుకు నడిపించేది మాతృమూర్తి మాత్రమే. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గ సమానం అవుతుందని మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారు. మగవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే, ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవన జ్యోతిగా మారుతుంది. పుట్టింటిలో తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవడమే కాదు, మెట్టినింట్లో అత్తమామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఆడవాళ్లు పిండ ప్రదానం చేయకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు.
ఎందుకంటే రామాయణంలో స్వయంగా దశరథ మహారాజుకి అతని కోడలు సీతాదేవి పిండ ప్రదానం చేసి మోక్ష మార్గాన్ని చూపించింది. కేవలం రామాయణంలోనే కాదు, మన హిందూ పురాణాలలో కూడా ఆడపిల్లలు తన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయవచ్చు అని చెప్పబడింది. ఒకవేళ అత్తారింటిలో కూడా ఎవరైనా మగవాళ్లు లేకపోతే అటువంటి సమయంలో ఆడవాళ్లు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులు. ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక ఒకరిద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టి పుట్టారని చెప్పాలి. అందుకే ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంతో పోల్చి చూస్తారు. మన సమాజంలో ఆడపిల్లకు చదువెందుకు, తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే సరిపోతుంది కదా అనే ఆలోచనతో ఉంటారు. కానీ ఇలాంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును పాడు చేస్తుంది. ఆడపిల్లలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలను నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఆడపిల్లల కలలను సహకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది. వాళ్ళు జీవితంలో ఏం కోరుకుంటున్నారు అది ఇవ్వటం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం. ఒక మగపిల్లాడు కంటే కూడా ఆడపిల్ల ఎక్కువగా కన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే కంటే కూతురిని కను అని అంటూ ఉంటారు. ఆడపిల్ల తన తల్లిదండ్రులు ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేడు. ఆడపిల్ల పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాల్సిందే. ఆడపిల్ల తన ఇంటిలో జన్మించడం తమ అదృష్టం అన్నట్లు తల్లిదండ్రులు కూడా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి. ఆడపిల్లలు ఎప్పటికీ భారం కాదు. తల్లిదండ్రుల అదృష్టాన్ని మార్చడానికి ఆడపిల్ల పుడుతుంది. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఇద్దరు మిత్రులు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ తమ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో ఒక మిత్రుడు తనకు ఇద్దరు మగపిల్లలు పుట్టారని ఎంతో ఆనందంగా చెప్పాడు. మరొక మిత్రుడు తనకు ఇద్దరు ఆడపిల్లలే అని, భగవంతుడి దయవల్ల తాము ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పాడు. కానీ మొదటి మిత్రుడు అయ్యో ఇద్దరు ఆడపిల్లలే పుట్టారా, పాపం అన్నట్టు జాలిగా మాట్లాడాడు. అది విని ఆ ఫ్రెండ్ కి కన్నీళ్లు ఆగలేదు. అప్పుడే అతని కూతురు అతని ఫ్రెండ్తో, అంకల్ ఆడపిల్లలు అదృష్టవంతులకే పుడతారు. దురదృష్టవంతులు ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించదు. ఎవరైతే ఆడపిల్లను పెంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారికి మాత్రమే అమ్మాయి పుడుతుంది. మానసికంగా పేదరికంతో బాధపడుతున్న వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టదని అమ్మాయి ఘాటైన సమాధానమిచ్చింది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవిదేవి టెంపుల్లో మెట్లు ఎక్కుతున్నారు. అప్పుడే ఒక రైతు భుజాల మీద తన కూతురిని ఎక్కించుకుని వెళ్తూ ఉన్నాడు. అది చూసిన స్వామి వివేకానంద, అయ్యా మీరు మీ అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్ళలేరు, నాకు ఇవ్వండి, మీ అమ్మాయి బరువును నేను మోస్తానని అన్నారు.
అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో ఆడపిల్ల ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లను బరువుగా భావిస్తారో అటువంటి వారికి ఆడపిల్లలు కనే అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లల్ని కనటం అదృష్టం, వారిని పెంచడం వరం. అంతేకాకుండా ఆడపిల్లలు ఇంటి పరువు మర్యాదలను నిలబెడతారు. ఆడపిల్లను ఆడపిల్ల అని ఎందుకంటారు? ఎందుకంటే ఆమె ఈడపిల్ల కాదు, ఆడపిల్ల కాబట్టి. కాని ఆడపిల్ల ఎప్పుడూ పరాయి ఇంటి పిల్ల కాదు. ఆమె ఎప్పటికీ మన ఇంటి పిల్లలే. కన్యాదానం చేయడం కూడా మహా అదృష్టంగా భావిస్తారు. అన్ని దానాలలోకి ఉత్తమమైన దానం ఈ కన్యాదానం. అయితే ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లగా జన్మించి ఇంటికి దీపం అవుతారో కూడా మన పురాణాలలో చెప్పబడింది. హిందూ ధార్మిక గరుడ పురాణం ప్రకారం ఒక ఆత్మకు కొత్త శరీరం లభించినప్పుడు శరీర నియమాలను బట్టి కర్మలు చేయాల్సి ఉంటుంది. ఆ శరీరానికి తగిన పనులు చేస్తూ ఒక ఆత్మ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటుంది. ఏ పురుషుడు అయితే మహిళల జీవించాలని ఆశపడుతూ ఉంటాడో ఆ పురుషుడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడని కూడా గరుడ పురాణంలో చెప్పారు. అంటే ఆడపిల్ల స్వభావంతో ఆడపిల్ల చేసే పనులను ఏ పురుషుడైతే చేస్తూ ఉంటాడో అటువంటి పురుషుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. ఎవరైతే చనిపోయేటప్పుడు స్త్రీలను తలుచుకుని చనిపోతారో అటువంటి వారు కూడా మరుజన్మలో ఆడవారిగా పుడతారు. ఒకవేళ చనిపోయే క్షణంలో ఎవరైతే భగవంతుడి నామాన్ని స్మరిస్తారో అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.